అందరికీ నమస్కారం అండి. Konaseema Ruchulu A to Zకి స్వాగతం. ఈరోజు మనం చింత చిగురు అంటే ఎండాకాలం మొదలైందంటే సమ్మర్లో మే నెలలో మెయిన్గా వర్షం పడితే చాలు చింత చిగురు అనేది చాలా పూచేస్తుంది. ఎక్కడున్నా చెట్టుకి చాలా చింత చిగురు ఉంటుంది. చింత చిగురులో మాది పల్లెటూరు కాబట్టి చాలా వంటలు చేసుకుంటారు. మటన్ చింత చిగురు వండుకుంటారు, పప్పు చింత చిగురు వండుకుంటారు, నువ్వులు చింత చిగురు పచ్చడి చేసుకుంటారు. అలాగే చాలా ఫేమస్ అయిన పచ్చి రొయ్యలు చింత చిగురు చేసుకుంటారు. ఈరోజు మనం చాలా ఇష్టంగా తినే గోదావరి వాళ్ళు పల్లెటూరులో చింత చిగురు పచ్చి రొయ్యలు చేసుకుందాం పదండి. ఇప్పుడు మనం చింత చిగురు పచ్చి రొయ్యలు చేసుకోబోతున్నాం. ఈరోజు చింత చిగురు ఒక 250 గ్రాములు చింత చిగురు ఉంటుంది. గోదావరి శాఖ రొయ్యలు అంటారండి వీటిని. ఫ్రెష్గా దొరికినాయి మాకైతే గోదావరి దగ్గరే కాబట్టి. కేజీ శాఖ రొయ్యలు తీసుకున్నానండి. కేజీకి అర కేజీ మాత్రమే పప్పు అవుతుందండి. ఇప్పుడులాగే ఒక పావు కేజీ ఉల్లిపాయలు అయితే ఇందులో పడతాయి. పచ్చి రొయ్యలు అర కేజీ పచ్చి రొయ్యలు పప్పు వచ్చింది కాబట్టి 10 పచ్చిమిరపకాయలు తురుముకున్నాను. అలాగే పసుపు 1 టేబుల్ స్పూన్ పడుతుంది. కారం ఖచ్చితంగా 4 టేబుల్ స్పూన్లు పడుతుందండి. అలాగే సాల్ట్ తగినంత, ఆయిల్ ఖచ్చితంగా 3 టేబుల్ స్పూన్లు కానీ 4 టేబుల్ స్పూన్లు కానీ వేసుకోవాలి. ఇప్పుడు మనం కూర ప్రాసెస్ చూద్దాం. ఒక 50 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే మసాలా అండి. మసాలా దినుసులు లవంగాలు 3, యాలకులు 3, జీలకర్ర 1 టేబుల్ స్పూను, గసగసాలు 1 టేబుల్ స్పూను, దాల్చిన చెక్క ఒక చిన్న చెక్క అండి. అలాగే ధనియాలు 2 టేబుల్ స్పూన్లు అండి. ఇది మసాలా. చింతకూరని శుభ్రంగా కడిగేసుకునండి. ఆయిల్లో కాకుండా ఉట్టిదే ఇలాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని.
ఈ విధంగా ఉడికిన దాన్ని పొయ్యి మీద చింతకూరని ఈ విధంగా మెత్తగా కొట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు వేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గనిద్దామండి పచ్చి రొయ్యల్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గుతుందండి పచ్చి రొయ్యలు. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అండి. మనం కారం యాడ్ చేసేసుకుందాం.
నేను చింత చిగురు పేస్ట్లోకి వాటర్ వేసేసుకున్నానండి. ఇప్పుడు చింత చిగురు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం బాగా ఇది దగ్గర ఎగిరిపోవాలండి, రొయ్యలు కనపడేలాగా మనం ఒక 2 నిమిషాలు బాగా ఎగిరిపోయేదాకా మంట పెట్టుకుందాం. చూసారా ఎలా ఉందో ఫ్లేవరు, చాలా బాగుంటుందండి చింత చిగురు పచ్చి రొయ్యలు అని. ఏమండి ఇలా ఎగురుతున్నప్పుడే మనం మసాలా వేసేసుకోవాలండి. ఇలా దగ్గరికి వచ్చేసిందండి పచ్చి రొయ్యలు చింత చిగురు అండి. ఇలా దగ్గరికి వచ్చేసే వరకు బాగా ఎగిరిపోవాలండి. ఇంకా దగ్గరికి రావాలి, మొత్తం ఆయిల్ తేరిపోతుంది పైకి. ఇంకా బాయిల్ అవ్వాలి, ఇంకా బాగా ఉడకాలి పచ్చి రొయ్యలు. మనకి పచ్చి రొయ్యలు కర్రీ అయితే అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. ఇంక మనం దింపేసుకుందాం. ఇలా ఉంటే చాలు పచ్చి రొయ్యలు చింతకూర. చాలా అద్భుతంగా వచ్చిందండి, అమోఘంగా ఉంది. చూసారా, ప్రకృతిలో దేవుడు మన కోసం ఎన్నో రుచులు పెట్టాడండి. అందులో చింత చిగురు ఒకటి. అలాగే ఈ రుచిని బట్టి దేవుణ్ణి మనం తెలుసుకోవాలండి. అందరికీ thank you అండి. చాలా బాగా వచ్చింది కర్రీ, మీరు కూడా ట్రై చేయండి.